ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో మీరుంటూ ఆత్మీయంగా కొనసాగిస్తున్నారని విశ్వాసిస్తూ అనుదినములు ప్రార్థిస్తాం. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో, ఎక్కడున్నా నా ప్రభు రక్షకుడు ఆయన ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా వందన తెలియజేస్తాను. ప్రియమైన సహోదరి సహోదరా, చిన్న ప్రార్థన చేసుకుని మరి చిన్న వాక్యం చెప్పాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు చేస్తున్నాను. మీరు లైక్ వల్ల పది మందికి చేరుతుంది, ఒక కామెంట్ వల్ల పది మందికి మరి చేరుతుంది, అలాగే ఒక సబ్స్క్రైబ్ వల్ల పది మందికి చేరుతుంది. ఎందుకనక దేవుడి మాటలు వినాలి, దేవుడి ఆశీస్సులు పొందుకోవాలి, దేవుణ్ణి పొందుకోవాలి. ప్రభు పక్షముగా ఉండే విశ్వాసులు అందరూ కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. ఈ వాక్యముతో మాతోనే మాట్లాడండి. మాట్లాడే ప్రతి మాట ప్రతి భాషలో వెలిగించి రక్షింపబడినట్లుగా, వెలిగించి స్వరం వినపడినట్లుగా దర్శించమని ప్రార్థిస్తున్నాం. మీ స్వరాలు మీ ఆశీస్సులు నింపే రక్షణగా ఆత్మీయగా కొనే గొప్ప సాక్షి నిలబెట్టుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి, అందరికి వందనాలు. మరి ఈ రోజు ప్రాముఖ్యంగా మరి కొన్ని సత్యాలు మీకు నేర్పించాలని అడుగుతున్నాను. నీ దేవుణ్ణి అనే మాటకి నీ దేవుణ్ణి ప్రార్థించు, నీ దేవుడు ప్రార్థించు. నువ్వెక్కడ ఉంటున్నావు? కష్టం ఉంది. ఆ కష్టములు వచ్చినప్పుడు ఏం చేయాలి? ప్రార్థించు. శ్రమ వచ్చింది, ఆ శ్రమలోనూ విడుదల పొందుకోవాలంటే ఏం చేయాలి? ప్రార్థించు. బలహీనతలు పడిపోయాం, ఆ బలహీనతలు పడిపోయి రక్షించబడాలి అంటే ప్రార్థించు. మన ఇసుకలు పడిపోయాం, గుడారములను పడిపోయి లేవలేకపోతున్నాం, ఏం చేయాలి? ప్రార్థించు. మరి గుడారాలు పడిపోయినా మరి దానియేలు ప్రార్థించలేదా? మరి సౌలు సీల ఎడారిలో బంధిస్తే మరి ప్రార్థించే సంఖ్యలు నిలబడలేదా? మరి సంసోను మరి ఎంతమంది దేవుడు ఆయన శక్తిస్తే సంసోను వెయ్యి మంది వచ్చిన మరి ప్రార్థనతో జయించలేదా? అలాగే మనము కూడా నీ దేవుణ్ణి ప్రార్థించు. నీ దేవుణ్ణి ప్రార్థించాలంటే ఏం చేయాలి? ప్రార్థన పూర్వకంగా దేవునికి కృతజ్ఞత చెల్లించటమే గొప్ప లక్షణం. మరి ఈ వాక్యములు కొన్ని సత్యాలు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను ప్రియమిత్రులారా. మరి అలాగే మత్తయి నాలుగు ఏడులోకి వెళ్తే, ఆయన వాయబడింది ఆయనకు చెప్పుము. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలసిన మరి ఒక్క చోట వాయునది వారితో చెప్పును. మరలా అప అపరావాది మరి మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయన తోడుకుని పోయి ఈ లోకరాజ్యం అన్నిట్లకు వాటి మీదకి మహిమ చూపి, నువ్వు సాగలపడి నమస్కారం చేసినలా వీటన్ని నీకు ఇచ్చిన ఆయనతో చెప్పగా యేసుతో వాత యేసుతో వారితో సాతాను పొమ్ము అన్నాడు. శోధింపబడ్డాడు.
దేవుడు ప్రార్థించక ఈ బిడ్డలను రక్షించాలని దేవునికి ఉంటే శోధింపబడ్డాడు సాతాను. పో అన్నాడు. యేసు ప్రభు వెళ్ళిపోయాడు. కానీ మనం ఏ టైంలో ఉంటున్నామో శోధింపలేకనే ప్రార్థన. ఈ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థనలో విజయాలు ఉంటాయి, ప్రార్థనలో శక్తి కూడా ఉంటుంది. ప్రియమిట్లరా, మరి యాన వెళ్దామండి. యాన మీకు తెలుసు, యాన విషయాలు ఎలాగుంటుందో, ఏ రకంగా జీవించబడ్డాడో, అసలు ఏ రకంగా అక్కడికి వెళ్ళి శ్రమ వచ్చిందో, శోధింపబడ్డాడు. శోధింపబడి అక్కడున్న ప్రజలు కూడా బెంబులెత్తిపోయారు. కారణం మరి ఇందులో ఉన్నాయి సత్యాలు మీకు నేర్పించాలని ఆశపడుతున్నాను. ప్రియమైన సహోదరి సోదరులారా, యానకి వెళ్దాం. ఒకటి ఏడు. అంతలో వాడ వారు ఎవరిని బట్టి ఎంత కీడు మనకు సంభవిస్తుంది తెలియక మన సీట్లు నే వేతాం రండి అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. ఎవరితోని ఈ శోధింపబడ్డది, ఏంటిది ప్రశ్న, కీడు వచ్చింది కేంటి, కారణం ఏంటి అని ఆ వాడలో ఉన్న ఎవరో వాళ్ళకు గుసగుసలు ఆడుకుంటున్నారు. గుసగుసలు ఆడుకుంటున్నా మరి ఇతని దేనికండి, నిలువేలు పట్టణంగా చెందినవాడా లేకపోతే మరి దేనికి చెందినవాడు అని ఇందులో ఉన్నాయి. మరి అక్కడ ఉన్న సమస్యలు సమస్యలు పోవాలంటే ఏం చేయాలి? ఇతను తోసివేయాలి. తోసివేస్తే వీళ్ళంతా ప్రాణ రక్షిస్తారు. మరి ఏం చేశారు చూద్దామండి. ఇంతలో వాడ ఎవరిని బట్టి ఇంత కీడు సంభవిస్తుందో తెలియకనే మనము సీట్లు వేసుకుందాం. ఒకరితో ఒకరు చిప్పుకుందరు. సీట్లు వేయక సీటు యాన మీదకి వచ్చింది. సీటు వేన మీదకి వచ్చింది. అక్కడ సీట్లు వేసుకున్నారు అందరికడ కూడి. ఈ సీటు వేనకు వచ్చింది. ఓహో, కీడు నువ్వేనా కాబట్టి అతను చూసి ఎవరు బట్టి ఈ కీడు సంభవిస్తుందో, నువ్వు వ్యాపారం ఏంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వేమిటి, నీది ఏ ఊరు అని ప్రశ్నలు ఆ వాడ ఎక్కువ అందరక మరి శోధింపబడి ఇతనికి వచ్చింది. అక్కడ కీడు సంభవించింది. ఈ కీడు పోవాలంటే నేను ఇబ్రాహీం సముద్రుల మీదకి వచ్చిన వాను, నేను సృష్టికర్త ఆకాశ దేవుడిపై ఉన్నాను, నేను భయభక్తి గలవాని అన్నాడు. ఏనా ఆ లేదు లేదు, నువ్వు భయభక్తి గలలేవు, తాను యెహోవా సన్నిధికి పారిపోనట్లుంటున్నావు, నువ్వు యెహోవా సన్నిధి పారిపోయావు, అందుకే మాకు ఎంత కీడు వచ్చింది, ఈ కీడికి వద్దు వెళ్ళిపో అంటారు. ఈ రోజుల్లో కూడా ఎవరన్నా పక్కన కూర్చుంటే చాలు, ఎవరి మట్టి కీడు వచ్చింది, వాళ్ళ మట్టి జీవితం పోయిపోయింది, వీళ్ళ మట్టి జీవితం పోయిపోయింది అంటాం. వద్దు, అవి దేవుడి ప్రకారం ఉంది. కీడు సంభవించలేకనే ఆ కీడు పోవాలంటే, శోధింపలేక పోవాలంటే ప్రభు ఏం చెప్పాడు? ప్రార్థించమన్నాడు. మరి ప్రార్థించే ప్రభు మరి సాతాను కూడా వచ్చి మరి అక్కడ శోధింపబట్టలేదా? అలాగే శోధింపరాకనే ప్రార్థన, దేవుని యందు ప్రార్థన, నీ దేవుని యందు విశ్వాసించే ప్రార్థన. ఆ ప్రార్థన ఉంటే గలమైందంటే నీ భయభక్తి కలిగి ఉండాలంట. నేను భయభక్తి గలవాడిని, నేను దేవుని యందను యెహోవా యందను ఏన చెప్తే ఏన చెప్పిన మాట వినలా. ఏం చేయాలి? వీళ్ళు రక్షించాలా, తను రక్షించుకోవాలా?
లేకపోతే ఇతను రక్షించుకొని ఆ రక్షించలేకనే ఏం చేయాలి? ప్రియమిట్లరా, అంతలోనూ నిర్మించడానికి మరి తుఫాను అధికమై ఉన్నది, మా మీద రాకుండా నిర్మాణది, మేము నీకేమి చేయవలను అడగాక ఏనా బట్టి గొప్ప తుఫాను మీ మీదకి వస్తుంది, నన్ను ఎత్తి సముద్రంలో పడవేసండి, పడవేసండి, నన్ను పడవేసేయండి, సముద్రంలో ఎత్తి పడవేసండి. అప్పుడు ఏమి చేయాలి చెప్పాలి. మరి రెండోసారి యానా కూడా ప్రత్యక్ష సెలవిచ్చాడు. రెండోసారి అడిగాడు, నన్ను పడవేసేయండి. అప్పుడు నీవేళ లైన్పట్టం మహాపురములకు పోయి నేను నీకు తెలియజేస్తాను సారమగా ప్రకటన చేశాడు. యాన లేచి సెలవిచ్చినాక ఆ ప్రకారంగా నిలువేల పట్టణం పోయి నిలువేల పట్టణం దేవుని దృష్టి గొప్ప మూడు దినములు ప్రయాసమంతా ప్రయాణములుగా పట్టణంలో యాన పట్టణంలో ఒక దిన దినరాత్రిగా ప్రయాణం చేశారు. సంచరించి ఆ నలభై దినములకు నిలువేల పట్టణంలో చేశారు. నలభై దినాలు. ఈ రోజుల్లోనూ ఒక్క దినము కూడా ప్రార్థిస్తలా. మరి నలభై దినాలు కూడా ప్రార్థించవలన్నారు. నలభై దినాలకు విశ్వాసించి దేవుడి విశ్వాసం నడిచేవాళ్ళన్నారు. శ్రమకాలం వస్తుంది. ఆ శ్రమ రాక మునిపే నలభై దినాలు ఉపవాసం ఉన్నారు. అది ఎవరు తెలియకూడదు. ఓ చేతికి ఇచ్చినట్టు ఓ తేలికి తెలియకూడదు. అలాగే దేవుడు ఆశీస్సులు పొందుకోవాలంటే, ఆయన బహు శాంతి కలవాలంటే మన ఇష్ట ప్రకారం నడవాలని ఈ లేఖంలో రాయబడింది. ప్రియమైన సోదరి సోదరులారా, మరి అలాగే యెషయా యెహోషియా అని వెళ్తాం చూడండి. యెహోషియా పన్నెండు ఆరులోకి వెళ్తాం. కాబట్టి నీవు నీ దేవుడి తట్టుకు తిరుగువాలని కనికరము న్యాయమును అనుసరించి ఎడతెగనక నీ దేవుని యందు నమ్మకం ఉంచండి. ఏ సమస్య వచ్చింది, ఏ బాధ వచ్చింది, ఏ వేదన వచ్చింది, దేవుని యందు తిరుగు, దేవుని భయపత్రుకుంటు, ఆయన తిరిగి ఆయన నమ్మకం ఉండు, ఆయన కనిపెట్టు ఉండు, ఆయన దినదినముకు ప్రేమిస్తుండు. దినదినములుగా గడియ సంభవించిన శోధింపబడిన ఆ గడియలోనే సంభవించి దేవుని బట్టి తిరుగు. సాక్షాత్ దేవుడు నీకు విశ్వాసం మూలంగా నడిపిస్తాడని ఈ లేఖనంలో రాయబడింది. ప్రియమిత్రులారా, మరి అక్కడ బాధ పెట్టిన వాళ్ళు కోరికలు నెరవేర్చడానికి ఆశ్చర్యవంతులై వారు. బహు ఆస్తి దొరికింది. కానీ మనం దేవునికి ఎబ్రాయి సిటీలకు తూర్పు గోదావరికి అక్కడున్న మనం కనిపెట్టేవాలి. మరి తూర్పు దిశలకు ఉన్న వెంటాడారు దినమెల్లా ఎవరండి? ఐగుప్తు తైలములకు యూదు వారు యూదు వారములు అక్కడ తైలములకు పంపదురంట. మరి యెహోవానికి వాక్యం పుట్టిన యాకోబు సంతుల వార బట్టి వారికి శిక్షించారట. ఒకసారి శిక్ష వస్తాయి. ఆ శిక్ష వచ్చినట్టు ఆ శిక్షకి తగ్గట్టు నువ్వు ప్రార్థించు. ప్రార్థిస్తే నివేలు పట్టణంలాగా మరి ఇక్కడ ఉన్న యాన కూడా మరి ఎలా తోసివేయడో దేవుడు కూడా రక్షించబడ్డలా చేశాడు. ప్రార్థన ఆలకించాడు. మూడు రోజులు తిమింగల ఉండి ఆ కొన్న యాన రక్షించబడి మళ్ళీ కక్కేసింది. తిమింగ కక్కేసింది మనిషిని, బయటపడ్డాడు. ప్రియమిట్లరా, మనం రక్షించాలి. ప్రార్థనలో విజయం ఉంది, ప్రార్థనలో ఉంది. మరి అదే విషయంలో కీర్తనకి వెళ్దామండి. నూట నలభై ఏడు పన్నెండు, నీ దేవుని కొనియాడబడాలంట. యెరూషలేముకు యెహోవాను కొనియాడబడును. నూట నలభై ఏడు మరి ఇక్కడికి వెళ్దామండి. పన్నెండు, సీయోను నీ దేవుడు కొనియాడబడును, ఆయన గుమ్మముల గడియారులకు బలపరిచి ఉన్నాడు. నువ్వెక్కడున్నావు? ఏ గడియారం ఎక్కడ ఉంది? ఏ గడియారం ఎక్కడ ఉంది? ఏ టైం ఎక్కడ ఉంది? నీ పిల్లల పిల్లలు ఆశ్రయించబడాలంటే ఆయన ఆశ్రయించి ఉన్నాడు. గడి గడికి, టైం టయానికి ఆయన ఆశ్రయిస్తున్నాడు. ఎందుకని? నీ సరిహద్దుల సమాధానంగా ప్రార్థన, నీ సరిహద్దుల సమాధానంగా విజ్ఞ ప్రార్థన, నీ సరిహద్దులు కలగజేసిన వాడు ఆయనే. ప్రియమిట్లరా, ప్రార్థనలను ఏ సీయోను దేవుని కోడి అనుకున్నాడు. మన సీయోను లేక భయభక్తి కలిగి ఉండి దేవుని కొనియాడబడాలి. అప్పుడు దేవుని యందు నువ్వు ఆశ్రయించబడతావు. ప్రార్థనలో విజయం ఉంది, ప్రార్థనలో క్షిత్ ఉంది, ప్రార్థనలో మహిమగా దేవుడు ఉన్నాడని మనం ఈ సత్యం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. మీ దేవుడే అయిన ప్రభా అని ప్రార్థింపగా ప్రార్థిస్తున్న తండ్రి, అనేక బిడ్డల ప్రభా రక్షణ తెచ్చిన ప్రభా, ఏ కీడు సంభవిస్తుందో, ఎక్కడెక్కడ ప్రభా నాయన శోధనలు వస్తుందో ఆ శోధనలు కీడింపు దూరపెట్టి నీ ఆత్మసారంగా నీ ఆత్మ రక్షించే గొప్ప వరాలు, గొప్ప సాక్షి నిలబెట్టుకోమని సాధి ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, రోగుల కోసం ప్రార్థిస్తున్నాం, దేశ విదేశాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి చెల్లెమ్మ ప్రతి అక్కని దీవించి ఆశ్రయించి మహిమ ఘనత ప్రభావముల కార్యములు దయచేయమని, నీ ఆశలు నింపమని, గొప్ప మేలు గొప్ప సాక్షులను నింపమని క్రీస్తు పరిశుద్ధాత్మ పేరట నామములో గొప్ప కరాల దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట నేర్చుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్.